విజయవాడలో 2 రోజుల పాటు జరిగిన 6వ ప్రపంచ తెలుగు రచయితల మహాసభలు ఘనంగా ముగిశాయి. దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన రచయితలు, కవులు తెలుగు భాషకు పూర్వవైభవం రావాలని ఆకాంక్షించారు. ప్రస్తుతం తెలుగు పరిశోధన స్థాయికి దిగజారిందని, డబ్బులతో డాక్టరేట్లు కొనే స్థాయికి దాపరించిందని ఆవేదన వ్యక్తం చేశారు. తెలుగు భాషాభివృద్ధి కోసం చేపట్టాల్సిన అంశాలపై 18 తీర్మానాలు చేశారు.
విజయవాడలోని కేబీఎన్ కళాశాల కేంద్రంగా 6వ ప్రపంచ తెలుగు రచయితల మహాసభలు పండుగలా జరిగాయి. 2 రోజుల పాటు జరిగిన ఈ వేడుకల్లో ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా దేశ విదేశాల నుంచి పెద్ద సంఖ్యలో కవులు, రచయితలు, భాషాభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. మహాసభలు జరిగిన పొట్టి శ్రీరాములు ప్రాంగణంలోని చెరుకూరి రామోజీరావు వేదిక సహా మరో 2 వేదికలపై ఉదయం నుంచి రాత్రి వరకు వరుసగా మాతృభాషా సదస్సులు నిర్వహించారు. ముగింపు సందర్భంగా తెలుగు భాష అభ్యున్నతి కోసం ప్రభుత్వం తీసుకోవలసిన చర్యలపై 18 తీర్మానాలు చేశారు. ఇంటా బయట అన్ని సామాజిక జీవన వ్యవహారాల్లోనూ తెలుగు వినియోగాన్ని పెంపొందించాలని తీర్మానం చేశారు. కనుమరుగైపోతున్న తెలుగు పదాలను వెలికితీసి ప్రాచుర్యం కల్పించాలని, తెలుగు భాషాభిమానాన్ని కలిగించే రచనలు చేయాలని రచయితలను కోరుతూ మరో తీర్మానం చేశారు. ఆంగ్ల పదాలకు సమానమైన సహజమైన తెలుగు పదాలు సృష్టించాలని రచయితలు, భాషా పండితులను కోరుతూ తీర్మానం చేశారు. బాలల మనోవికాసానికి తోడ్పడే విధంగా కనీసం ప్రాథమిక విద్య వరకు తెలుగులోనే బోధన జరగాలని ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానించారు. డిగ్రీ స్థాయిలో అన్ని సెమిస్టర్లలో తెలుగుని ఒక పాఠ్యాంశంగా బోధించాలని కోరుతూ తీర్మానించారు. సాంకేతిక విద్యను కూడా మాతృభాషలోనే బోధించాలని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన విధానాన్ని మహాసభ స్వాగతించింది. దీనికోసం రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చి తగిన చర్యలు తీసుకోవాలని తీర్మానం చేసింది. గత ప్రభుత్వం తెలుగు భాషని అణచివేయాలని తెచ్చిన జీవో 85పై సుప్రీంకోర్టులో ఉన్న స్పెషల్ లీవ్ పిటిషన్ను ఉపసంహరించుకుని రాష్ట్రంలో జాతీయ విద్యా విధానాన్ని అమలు చేయాలని కోరుతూ మరొక తీర్మానం చేశారు. హైకోర్టులో మాతృభాషలోనే వాదనలు, తీర్పులు ఉండేలా చూడాలని, తెలుగులో న్యాయపాలన జరిగేలా చర్యలు తీసుకోవాలని రెండు రాష్ట్ర ప్రభుత్వాలను కోరుతూ తీర్మానం చేశారు. తెలుగు భాషాభివృద్ధి ప్రాధికార సంస్థను పటిష్టపరిచి నిధులు కేటాయించాలని కోరుతూ తీర్మానించారు. ప్రజలకు ప్రభుత్వం చేరువయ్యేందుకు వీలుగా పాలనా వ్యవహారాలన్నీ తెలుగులోనే జరిపేందుకు చర్యలు తీసుకోవాలని తీర్మానించారు.
తెలుగు అకాడమీకి పూర్వ ఔన్నత్యాన్ని తీసుకురావాలని ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానం చేశారు. పొట్టి శ్రీరాములు పేరిట తెలుగు విశ్వవిద్యాలయం ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం పూనుకోవాలని విజ్ఞప్తి చేస్తూ తీర్మానించారు. సమగ్రమైన లక్ష్యాలతో వివిధ అకాడమీలను పటిష్టపరచాలని తీర్మానించారు. కళల పరిరక్షణ, భవిష్యత్తు తరాలకు సాంస్కృతిక వారసత్వం అందించేందుకు సాంస్కృతిక విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయాలని తీర్మానించారు. గ్రంథాలయ సంస్థలను పటిష్టపరిచి పుస్తకాల కొనుగోలును ప్రకటించాలని కోరుతూ తీర్మానం చేశారు. State library, state archaeology museum వంటి సంస్థలు ఏర్పాటు చేయాలని కోరుతూ మరొక తీర్మానం చేశారు. తెలుగు మాధ్యమంలో చదివిన విద్యార్థులకు ప్రభుత్వ ఉద్యోగాల్లో 5% రిజర్వేషన్ కల్పించాలని కోరుతూ తీర్మానం చేశారు. తెలుగు సాంస్కృతిక వైభవాన్ని నిలబెట్టడానికి, కళారూపాలు, దృశ్య కళలను కాపాడటానికి కంకణబద్ధంగా తమ భాష, సాంస్కృతిక విధానాలను రూపొందించి ప్రకటించాలని ఉభయ రాష్ట్ర ప్రభుత్వాలను కోరుతూ తీర్మానం చేశారు.
ఈ 18 తీర్మానాలను మనం మంత్రి గారి ద్వారా ప్రభుత్వానికి అందజేస్తున్నాము. మీ అందరూ కరతాళ ధ్వనులతో ఈ తీర్మాన ఆమోదాన్ని మాన్య మంత్రివర్యులకు తెలియజేయవలసిందిగా లేచి నిలబడి మీ అందరూ చప్పట్లతో ఈ తీర్మానాన్ని ప్రభుత్వానికి నివేదించవలసిందిగా ప్రార్థన.
తెలుగు పరిరక్షణకు ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి కందుల దుర్గేష్ స్పష్టం చేశారు.
గడిచిన 5 సంవత్సరాల కాలంలో ఏదైతే తెలుగు భాషను మనం అమృత భాషగా భావిస్తున్నామో ఆ భాషకి తూట్లు పొడిచే విధంగా, ఆ భాష యొక్క వికాసాన్ని నాశనం చేసే విధంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు ప్రజాస్వామ్య ప్రియులైనటువంటి మనం, భాషాభిమానులమైనటువంటి మనందరం కూడా చాలా బాధపడినటువంటి సందర్భాన్ని మీకు మనవి చేస్తున్నాను. మాతృభాషలో విద్యాబోధన జరిగిన దానికి పరభాషలో విద్యాబోధన జరిగిన దానికి ఉన్న తేడా ఏంటంటే, తల్లిపాలు తాగి పెరిగిన బిడ్డకి పోతపాలు తాగి పెరిగిన బిడ్డకి ఎంత తేడా ఉంటుందో ఆరోగ్యంలో, అదేవిధంగా భాష విషయంలో కూడా మన మాతృభాషలో విద్యాబోధన జరిగితే ఆ విద్యార్థి సంపూర్ణమైనటువంటి వ్యక్తిత్వ వికాసానికి పూర్తిగా అర్హుడవుతాడనేటువంటి మాటని ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఈ మధ్య కాలంలోనే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఇది సాహితీ పర్యాటకం అనేటువంటి మాట. వారు చెప్పిన విధంగానే ఎక్కడైతే సాహిత్యం ఫరిడివిల్లినటువంటి ప్రాంతాలు ఉన్నాయో, ఇప్పుడు ఉత్తరాంధ్రకి వెళితే కారా మాస్టారు అద్భుతమైనటువంటి పుస్తక గ్రంథాలని అక్కడ ఏర్పరిచినటువంటి సందర్భం మనం చూసాం. బ్రౌన్ మందిరం, రాజమండ్రిలో గౌతమి లైబ్రరీ, అదేవిధంగా ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి గ్రంథాలయం, ఇవన్నీ కూడా మన భాషా వికాసానికి కానీ వ్యక్తిత్వ వికాసానికి కానీ ఎంతగానో తోడ్పడినటువంటి ప్రధానమైనటువంటి ఆలయాలు. ఎకో టూరిజం కానీ, వెల్నెస్ టూరిజం కానీ, లేకపోతే ఇతర టూరిజంలు ఏవైతే మాట్లాడుతున్నామో వాటితో పాటు సాహితీ టూరిజంను కూడా అన్ని కలిపి ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాననేటువంటి మాటని నేను ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాను.
రెండో రోజు జరిగిన తెలుగు మహాసభల్లో సాహితీ ప్రేమికులు సందడి చేశారు. కొందరు కవితలు వినిపించగా మరికొందరు సాహితీ ఉపన్యాసాలతో ఆకట్టుకున్నారు. పరిశోధనా సంఘంపై వాడివేడి చర్చ సాగింది. డబ్బులుంటే డాక్టరేట్లు వచ్చే పరిస్థితులు వచ్చాయని, భాషా పరిశోధనా స్థాయి దిగజారిందని వక్తలు అభిప్రాయపడ్డారు. భాషా పరిశోధన ఎలా చెయ్యాలి, ఎందుకు చేయాలి అనే అంశాన్ని ఎవరూ పట్టించుకోవట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
తెలుగు వెలగాలంటే అది మన ఇంటిలో నుంచే ముందు అందరూ తెలుగులో మాట్లాడటం అనేది నేర్చుకోవాలి. చిన్న చిన్న పదాలు తెలుగు మాధ్యమంలో చదువుకుంటే ఉపాధి వస్తుంది అనేటువంటి ఒక హామీ ఉండాలి. తెలుగు భాష యొక్క ప్రాధాన్యతని, ప్రాముఖ్యతని, సాహిత్యాన్ని, మన చరిత్రని, ప్రత్యేకతని, ఘనతని, విశిష్టతని నేటి తరంలోకి తీసుకెళ్ళడానికి రచయితలు, కవులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, సమాజంలోని వాళ్ళందరూ కూడా బాధ్యత తీసుకొని చక్కగా ముందుకు వెళ్ళాలని ఆశ, ఆకాంక్ష వ్యక్తం చేస్తున్నాను.
తెలుగు రచయితల మహాసభల్లో భాగంగా భాషోద్యమ సదస్సు ఉత్సాహంగా సాగింది. 14 దేశాల్లో 1,35,000 మంది విద్యార్థులు తెలుగు నేర్చుకుంటున్నారని, ఈ స్ఫూర్తి రాష్ట్రంలో కొరవడిందని రచయితలు అభిప్రాయపడ్డారు. ఇంట్లోనూ మాతృభాషను విరివిగా వాడాలని, అప్పుడే పిల్లలకు సులువుగా మాతృభాష వస్తుందని సూచించారు.
వాళ్ళ మాతృభాషలో చదువుకుంటామనే వాళ్ళకి కూడా అది ఆ స్కూల్లో అందుబాటులో లేకుండా పోతున్నాయి. వీటన్నిటి మార్చడం కోసం ప్రభుత్వాలు కృషి చేయకపోతే ప్రభుత్వాల మీద తిరగబడి మనం పనిచేయించుకోవాల్సిన అవసరం ఉంది. తెలుగు భాష అభివృద్ధి ప్రాధికార సంస్థని తెలుగు లాంగ్వేజ్ డెవలప్మెంట్ అథారిటీ అని వాళ్ళు ఇంగ్లీష్లో జీవో ఇచ్చారు. దాన్ని పూర్తిగా జీవో ఇచ్చారు తప్ప ఇంతవరకు 7 సంవత్సరాల నుంచి ఆ జీవో నిద్రపోతుంది తప్ప ఆచరణలో రాలే. అది పూర్తిగా ఆచరణలోకి వస్తే ఈ ఉద్యమం యొక్క ఫలితాలు చాలా త్వరగా వేగవంతంగా వస్తాయి. సమకాలీన సమాజానికి కావాల్సిన విధంగా తెలుగు భాష యొక్క వాడుకను అభివృద్ధి చేయడం కూడా చాలా అవసరం.
ప్రభుత్వం కూడా పాఠశాల స్థాయి వరకు తెలుగు మాధ్యమంలోనే అన్ని యాజమాన్య పాఠశాలలో ఉండే విధంగా చర్యలు తీసుకోవాలి. తెలుగు మాధ్యమంలో చదువుకున్నటువంటి పిల్లలకు ప్రభుత్వ ఉద్యోగాలలో తమిళనాడు తరహాలో ఒక రిజర్వేషన్ కల్పించాలి. మరి అలా చేసినప్పుడు మాత్రమే తెలుగు భాష బ్రతకగలుగుతుంది. తెలుగు సంస్కృతం లాగా కనుమరుగయ్యేటటువంటి పరిస్థితి కనిపిస్తోంది కాబట్టి వెంటనే ప్రభుత్వం ఈ చర్యలు తీసుకోవాలి.